హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో మందార మొక్కలకు కానీ గులాబీ మొక్కలకు కానీ గ్రోత్ లేకుండా అలా ఉండిపోయి పువ్వులు పూయకుండా మనం రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్ ఇచ్చినా సరే పువ్వులు పూయకుండా అలా ఉండిపోతాయి కదా, పువ్వులు సైజ్ అయితే తగ్గకుండా ఇవన్నీ కూడా ఇందులో మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నది. నా దగ్గర చాలా రకాల మందారాలు, రేఖ మందారాలు, ముద్ద మందారాలు, హైబ్రిడ్ మందారాలు అన్నీ కూడా చాలా కలర్స్ అయితే ఒక 40 మొక్కలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా నేను ఎటువంటి ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తున్నానో రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుందండి. ఈ వీడియోలోని మనకి ఎండాకాలంలో కానీ వర్షాకాలంలో కానీ శీతాకాలం ఏ కాలంలో అయినా సరే మనకి పువ్వులు ఆగకుండా మనం నిత్యం పుయ్యాలంటే కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. చూసారు కదా, మొక్క చిన్నదైనా పువ్వులు పెద్దగా ఎదగడానికి, మొక్క గ్రోత్ బాగుండడానికి ఈ వీడియోలో అయితే చెప్తానండి. మందార మొక్కలు పెంచుకునే వాళ్ళకి కొన్ని రోజులు పువ్వులు పూసి సైజు తగ్గిపోయి గ్రోత్ లేకుండా మనకి కంపోస్ట్ అవి వేసినా కూడా అలా ఉండిపోతాయి కదా. నేను ఈ టిప్స్ అయితే కొన్ని చెప్తూ ఉంటానండి. మొత్తం మా గార్డెన్లోని ఎప్పుడు కూడా నిత్యం ఇలా ఫ్లవరింగ్ ఉంటూనే ఉంటుంది. దీని కేర్ అయితే ఎలా తీసుకుంటానో మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను కదా, అలాగే ఈ వీడియోలో కూడా నేను మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఇది బేబీ మందారాలండి, ఇది ఒక రకం అండి. ఇవి హైబ్రిడ్ మందారాలండి. ఇవి హైబ్రిడ్ మందారాలు కూడా ఈ సీజన్లో కూడా మనకి ఎండల్లో కూడా చక్కగా కేర్ తీసుకుంటే మనకి పువ్వులు అవి బాగా పూస్తాయండి. ఈ కేర్ ఎలాగనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది పట్టిక మనం ఇంట్లో ఉండేదేనండి. ఇది దిష్టికి కానీ మనం దేనికైనా సరే కడుతూ ఉంటారు. వాటర్ ప్యూరిఫై అవ్వడానికి కానీ చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. దానికోసమే కాదండి, మొక్కలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది గ్రోత్ లేకుండా ఉండిపోతుంది అంటూ ఉంటాను కదా, ఇది గ్రోత్ కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ పటికని మనం మొక్కలకి ఎలాగ ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఏ సైజులో ఇవ్వాలి, లిక్విడ్ ఫామ్లో అయితే ఎలాగ ఇవ్వాలి అయితే మీకు చూపిస్తానండి. మనం పటికని ఈ మాత్రం మొక్కని మనం మట్టిలోని పెట్టేసి ఇందులోని మట్టి అయితే క్లోజ్ చేసి మనం వాటరింగ్ అయితే ఇస్తూ ఉంటాం కదా, ఇలా స్లోగా ఫెర్టిలైజర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలాగైనా ఇవ్వచ్చు, లేదా మనం వాటర్లోని డైల్యూట్ చేసైనా ఇవ్వచ్చండి. చాలా రకాల పద్ధతులు అయితే మనం ఇవ్వచ్చు. నెలకొకసారి ఇవ్వాలండి, ఇది ఎక్కువ మరీ ఇవ్వకూడదండి. నెలకొకసారి ఇస్తే సరిపోతుంది. పువ్వులు పుయ్యవు, గ్రోత్ లేదు అనుకుంటే దీంట్లో pH levels అవి తగ్గిపోయి దీనికి ఎసిడిక్ సాయిల్ అయితే ఇష్టపడుతుందండి ఎక్కువ. అందువల్ల మందారాలకి గులాబీలకి ఎక్కువ ఎవరైతే పెంచుకుంటారో అలాంటి మొక్కలకైతే మనం ఎక్కువ అయితే ఇవ్వాలండి. చూసారు కదా, నేను ఈ అన్ని మొక్కలు ఒకసారి పెట్టానండి. ఇవన్నీ కూడా గ్రోత్ బాగుండి ఈ మొక్క ఏమో అలా ఉండిపోయింది. ఇది దేనివల్ల ఉండిపోయింది అని కూడా నేను షార్ట్ వీడియోలో ఇలా మొక్క ఎదగపోతే ఎలా అయితే మనం కేర్ తీసుకోవాలని షార్ట్ వీడియో ఒకటి చేశాను కదా పటిక మీద, అది కూడా ఒకసారి నా వీడియో చూడండి. ఇలా ఉండిపోయిన మొక్కకి మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ అయితే ఇచ్చినా కూడా ఇలా ఉండిపోతుంది. ఇలా ఉండిపోవడం వల్ల మనం ఈ పటికనైతే మనం ఇలా యూజ్ చేసుకుంటే మళ్ళీ దీని గ్రోత్ అయితే బాగుంటుందండి.
కదా. ఇలా గార్డెన్లో నిత్యం పువ్వులు పుయ్యాలి మందార మొక్కలకి, ఎటువంటి పెస్ట్ అటాక్ ఉండకుండా ఉండాలి అంటే నా గార్డెన్ వీడియోస్లో చాలా వీడియోస్ అయితే ఉంటాయండి. ప్రతి టిప్పు పాటిస్తే మీ మొక్కలకు కూడా చక్కగా ఫ్లవరింగ్ అనేది ఏ సీజన్ అయినా సరే మనం తీసుకోవచ్చు. ఈ మొక్కకి మనం ఎంత క్వాంటిటీ ఇవ్వాలంటే 1 లీటర్ వాటర్కి 20 ml అంటే పావు టీ స్పూను ఇంతైతే ఇచ్చి బాగా మిక్స్ చేసుకొని ఇలా మొక్కలన్నిటిని కూడా నెలకొకసారి వాటరింగ్ అయితే చేసుకోండి. ఇలా లేదు అనుకుంటే నేను ఇంతకుముందు చూపించాను కదా, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అవి కూడా మొక్కలకి మొదల్లోనైతే వేసుకోవచ్చు. ఇలా కాకుండా పౌడర్ ఫామ్లోని ఒక్కొక్క స్పూను మొక్క అయితే ఇచ్చేసుకోండి. ఇది ఒక పద్ధతి. చూడండి, ఈరోజు మా గార్డెన్లో పువ్వులన్నీ కూడా ప్రతి మొక్క కూడా ఎన్నెన్ని పువ్వులు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇటువంటి కేర్ అయితే నేను తీసుకుంటూ ఉంటానండి. ఈరోజు నాకు గార్డెన్లో అన్ని రకాల మందారాలు కూడా చూసారు కదా, సైజ్ అవి కూడా ఇంత ఎండల్లో కూడా మనకి సైజు గ్రోత్ మొక్క ఆకుపచ్చగా ఇలా గ్రోత్ బాగుండాలంటే ఇటువంటి టిప్స్ అన్నీ చాలా ఉంటాయండి. ఇవన్నీ పాటిస్తే మనం ఎక్కువ ఖర్చు పెట్టవలసిన అవసరం లేదని మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా మనం మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ కలిపాను కదా, ఈ వాటర్ని మొక్కలకి కొంచెం కొంచెంగా అయితే ఇస్తున్నానండి. ఇప్పుడు ఈ మొక్కకి గ్రోత్ లేదు కదా, ఈ గ్రోత్ లేకపోవడం వల్ల మనం మట్టిని ఇలాగా సైడ్కి ఇలా తీసి మనం ఈ పౌడర్ని ఒక స్పూన్ పౌడర్ అయితే ఉంటుందండి, ఈ పౌడర్ని వేసి మట్టి అది క్లోజ్ చేసి ఒక 20 రోజుల తర్వాత దీని రిజల్ట్ అయితే మళ్ళీ మీకు చూపిస్తాను, దీని గ్రోత్ ఎలా ఉంటుందనేది. ఇది చాలా చిన్న టబ్ అండి. ఈ టబ్లోనైతే నేను మందారాలు అయితే వేసుకున్నాను. మనం పెద్ద కుండీలే పెట్టనవసరం లేదండి, చిన్న కుండీ అయినా సరే మొక్కలు గ్రోత్ బాగోవాలంటే మనం టిప్స్ పాటిస్తే మనం మేడ మీద కూడా చక్కగా కిందన ఎలాగైతే పువ్వులు వస్తాయో అలాగే మనం మేడ మీద కూడా చక్కగా మనం ఫ్లవరింగ్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా పెద్ద మొక్కలేనండి, కానీ నేను 12 ఇంచెస్ పాటే పెట్టాను. చూసారు కదా పాట్ సైజ్ అన్నీ కూడా, ఇవన్నీ 12 ఇంచెస్ పాట్లో నేను పెంచుతున్నానండి. చూసారు కదా పువ్వులన్నీ కూడా చక్కగా మంచి కలర్లోని గ్రోత్లోని చాలా బాగున్నాయి, చాలా బాగా పూస్తున్నాయండి. ఇవి బేబీ మందారాలండి. బేబీ మందారాలు కూడా గ్రోత్ చాలా బాగుంటుంది. మీరు నేను చెప్పిన టిప్స్ అవి పాటిస్తే మీరు కూడా రెగ్యులర్గా చిన్న మందార మొక్కకు కూడా ఎక్కువ పువ్వులు అయితే వస్తాయండి.
ఇవి రేఖ మందారాల్లోని ఇంకో రకం అండి. ఇవి కూడా ఎక్కువగా పూస్తుంటాయి మన గార్డెన్లో. ఎవరైనా మొక్కలు పెంచుకోవాలనుకుంటే ఇలాంటివి రేఖ మందారాలు ఎక్కువ మీరు పెంచుకోవచ్చు. ఇవి ఎక్కువగా పూస్తాయి. ముద్ద మందారాలు అయితే కొంచెం తక్కువగా పూస్తాయండి. కానీ ఏదైనా సరే దేని అందం దాందే కదా. మనం మొక్కలు పెంచుకునేటప్పుడు ఇలా రకరకాల మందార పువ్వులతోటి మనం పూజ చేసుకుని చాలా ఇదిగా మన దేవుడికి పేర్చడంలో కానీ ఏదైనా సరే చాలా అందంగా ఉంటాయండి. మనం మొక్క గ్రోత్ లేకుండా ఉండడం గురించి చెప్పుకున్నాం కదా. మనం పువ్వులు రెగ్యులర్గా రావాలి అంటే మనం వారానికి 2 సార్లు ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయినా, రైస్ వాటర్ కానీ, ఏమైనా పప్పు కడిగిన నీళ్ళు కానీ, బియ్యం కడిగిన ఏదైనా సరే మనం ఇస్తూ ఉంటాం కదా. ఇచ్చేటప్పుడు అందులోని మనం కొంచెం ఒక బనానాస్ 2 స్మాష్ చేసుకొని ఎప్పుడు ఇచ్చినా సరే కలిపి మొత్తం మొక్కలకి ఇవ్వండి. రెగ్యులర్గా మీకు పువ్వులు పూస్తూనే ఉంటాయండి. అందులో పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల బాగా పూస్తాయి పువ్వులు రెగ్యులర్గా. చూడండి, ఇది ముద్దమందారంలోని దేశవాళీ రకం అండి. ఇవన్నీ కూడా నేను ఎక్కువ దేశవాళీ రకం కూడా వేస్తూ ఉంటాను గార్డెన్లోని. దేశవాళీ రకాల్లోని ఎరుపు, పసుపు, తెలుపు అన్నీ చాలా రకాలైతే ఉంటాయండి. చూసారు కదా ఎన్ని రకాల మందారాలు. ఇలా టిప్స్ అన్నీ పాటిస్తుంటే మన గార్డెన్లో కూడా సీజన్ అన్సీజన్ అని ఏమి లేదండి, చక్కగా పువ్వులు అయితే పూస్తాయి. మనకి మే జూన్ నెలలో అయితే కొంచెం తగ్గుతాయండి ఫ్లవరింగ్ అది కూడా, సైజ్ అది కూడా. ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ఏరియాని బట్టి అయితే మనకు ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.